మిథునరాశివారులారా, ఒక్క నిజం చెప్పండి. మీకున్న తెలివి ఈ ప్రపంచంలో ఎవరికైనా ఉందా? మీ మెదడు ఒక కంప్యూటర్, మీ నోరు ఒక కత్తి. సమస్య వస్తే చిటికలో పరిష్కరించే తెలివి మీ సొంతం. కాని ఇంత తెలివి ఉండి కూడా అందరికీ సలహాలిచ్చే మీరు మీ సొంత జీవితంలో మాత్రం ఎందుకు ఓడిపోతున్నారు? మీ ఐడియాలను వాడుకుని వేరే వాళ్లు కోట్లు సంపాదిస్తుంటే మీరు మాత్రం ఇంకా అదే ఆర్థిక ఇబ్బందుల్లో ఎందుకు మగ్గుతున్నారు? మీ జాతకంలో లోపం ఎక్కడుందో తెలుసా? అది మీ ద్వంద్వ మనస్తత్వం, అంటే డబుల్ మైండ్. చేద్దామా వద్దా, వెళ్దామా వద్దా, ఈ కన్ఫ్యూజనే మిమ్మల్ని వెనక్కి లాగుతోంది. మీ రాస్యాధిపతి బుధుడు అంటే మర్క్యూరీ మీకు అద్భుతమైన తెలివినిచ్చాడు. కాని ఆ తెలివిని డబ్బుగా మార్చే లక్ని ఎక్కడో లాక్ చేశాడు. కాని చింతించకండి. 2026 సంవత్సరం మిథునరాశివారి పాలిట ఒక గేమ్ చేంజర్ కాబోతోంది. ఈ సంవత్సరం మీ తెలివి, మీ వ్యాపారం రాకెట్లాగా దూసుకెళ్లబోతున్నాయి. అయితే బుధగ్రహాన్ని మీ దారికి తెచ్చుకోవడానికి ఈ ప్రపంచానికి తెలియని, ఎవరూ బయట చెప్పని 5 అఘోర రహస్యాలను మీరు పాటించాల్సిందే. ఈ రహస్యాలు తెలిస్తే మీ శత్రువులు కూడా మీ కాళ్ల దగ్గరకు వస్తారు. అసలు విషయానికి వెళ్లే ముందు మీ జీవితాన్ని మలుపు తిప్పే ఆ 5 రహస్య తంత్రాలేంటో ఇప్పుడు చూద్దాం. రహస్యం నంబర్ 1, పచ్చని పెసల మూట. మిథునరాశి అధిపతి బుధుడు. బుధుడికి ఇష్టమైన రంగు ఆకుపచ్చ. 2026లో మీ కన్ఫ్యూజన్ పోయి ఆలోచనల్లో క్లారిటీ రావాలంటే ఒక పిడికెడు పచ్చ పెసలు తీసుకోండి. వాటిని ఒక ఆకుపచ్చని వస్త్రంలో మూటకట్టి బుధవారం రాత్రి మీ దిండు కింద పెట్టుకుని పడుకోండి. మరుసటి రోజు ఉదయం ఆ పెసలను పక్షులకు, ముఖ్యంగా చిలుకలకు లేదా పావురాలకు ఆహారంగా వేయండి. బుధుడు గాలితత్వానికి కారకుడు. పక్షులు కూడా గాలిలో ఎగురుతాయి. ఎప్పుడైతే ఆ పక్షులు ఆ గింజలను తింటాయో మీ మీద ఉన్న అప్పుల భారం, మీ తలరాతలో ఉన్న దోషాలు పటాపంచలైపోతాయి. ఇది చాలా శక్తివంతమైన పరిహారం. రహస్యం నంబర్ 2, పటికతో వాక్శుద్ధి. మిథున రాశివారికి నోరే ఆయుధం, అదే పెట్టుబడి. మీరు మాట్లాడితే ఎదుటివారు పడిపోవాలి. మీ మాట చెల్లుబాటవ్వాలంటే ప్రతిరోజూ ఉదయం బ్రష్ చేసిన తర్వాత ఒక చిన్న పటిక ముక్కతో, అంటే ఆలంతో మీ పళ్లను, నాలుకను శుభ్రం చేసుకోండి. పటికకి రాహువుని, కేతువుని అడ్డుకునే శక్తి ఉంది. ఎప్పుడైతే మీరు పటికతో నోరు కడుక్కుంటారో మీ నోటి నుండి వచ్చే ప్రతి మాట నిజమవుతుంది. వాక్సిద్ధి. మీరు అడిగిన అప్పు దొరుకుతుంది. మీరు చేసిన బిజినెస్ డీల్స్ ఓకే అవుతాయి. వీక్షకులారా, అసలు సిసలైన అత్యంత శక్తివంతమైన మూడవ రహస్యం గురించి తెలుసుకునే ముందు ఒక్క నిమిషం. మనం రోజూ ఎన్నో వీడియోలు చూస్తుంటాం, సమయాన్ని వృధా చేస్తుంటాం. కాని మీ జీవితాన్ని మార్చే ఇలాంటి అరుదైన జ్యోతిష్యశాస్త్ర రహస్యాలు, పరిహారాలు మీకు ఉచితంగా అందాలంటే దయచేసి ఇప్పుడే ఈ వీడియో కింద ఉన్న ఎర్రరంగు సబ్స్క్రైబ్ బటన్ని నొక్కండి. పక్కనే ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి. మీరు చేసే ఆ ఒక్క క్లిక్ రేపు మీ తలరాతను మార్చే ఒక అద్భుతమైన వీడియోను మీదాకా తెస్తుంది. ఆలస్యం చేయకండి, ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ వేయండి. సరే, ఇప్పుడు మిథునరాశివారు అదృష్టం కోసం చేయాల్సిన ఆ వింతైన మూడవ పనేంటో చూద్దాం. రహస్యం నంబర్ 3, హిజరాల ఆశీర్వాదం. వినడానికి వింతగా అనిపించచ్చు, కొంచెం ఆశ్చర్యంగా ఉండొచ్చు, కాని ఇది జ్యోతిష్యశాస్త్రంలో ఉన్న పరమ రహస్యం. బుధగ్రహానికి భూమి మీద రూపరేఖ హిజరాలు. 2026లో మీకు ఎక్కడైనా హిజరాలు కనిపిస్తే దయచేసి ముఖం తిప్పుకోకండి, వారిని ఎగతాళి చేయకండి. వారి దగ్గరికి వెళ్ళి వారికి ఎంతో కొంత డబ్బుని దానంగా ఇవ్వండి. వీలైతే వారికి ఆకుపచ్చని గాజులు లేదా ఆకుపచ్చని చీరను దానం చేయండి. వాళ్లు సంతోషించి మనస్ఫూర్తిగా మీ తలమీద చెయ్యి పెట్టి ఆశీర్వదిస్తే చాలు, ఆ క్షణం నుండి మీ దరిద్రం వదిలిపోతుంది. వాళ్ల నోటి నుండి వచ్చే దీవెన మీకు శ్రీరామరక్ష. ఇది కోటి రూపాయలు ఇచ్చినా దొరకని వరం. రహస్యం నంబర్ 4, వెదురు పిళ్ళన గ్రోవి అంటే ఫ్లూట్. మిథున రాశి గాలితత్వం అంటే ఎయిర్ ఎలిమెంట్. గాలిని కంట్రోల్ చేస్తే మీ చంచలమైన మనస్సు కంట్రోల్ అవుతుంది. మీ ఇంట్లో హాల్లో లేదా మీ వ్యాపార స్థలంలో ఒక వెదురుతో చేసిన పిళ్ళన గ్రోవిని అంటే బ్యాంబూ ఫ్లూట్ని కృష్ణుడి ఫోటో దగ్గర లేదా గోడకు వేలాడదీయండి. గాలి ఆ పిళ్ళనగ్రోవి గుండా వెళ్ళినప్పుడు వచ్చే పాజిటివ్ ఎనర్జీ మీ ఇంట్లో ఉన్న గొడవలను తగ్గిస్తుంది. ఇది మీకు మానసిక ప్రశాంతతను, క్రియేటివ్ ఐడియాలను ఇస్తుంది. రహస్యం నంబర్ 5, చెల్లని సంతోషం. జ్యోతిష్యం ప్రకారం బుధుడు అంటే అక్కా చెల్లెళ్ళు, మేనత్తలు లేదా కూతురు. మీరు బయట గుడిలో ఎంత దానం చేసినా సొంత చెల్లని లేదా మేనత్తను ఏడిపిస్తే బుధుడు ఆగ్రహిస్తాడు. 2026లో పండగకో పుట్టినరోజుకో మీ చెల్లెనికి లేదా మేనత్తకు ఆకుపచ్చని రంగులో ఉండే బట్టలు లేదా స్వీట్స్ బహుమతిగా ఇవ్వండి. వాళ్లు మనస్ఫూర్తిగా నవ్వితే మీ బ్యాంక్ బ్యాలెన్స్ ఆటోమేటిక్గా పెరుగుతుంది. ఇది సెంటిమెంట్ కాదు, సైన్స్. స్నేహితులారా, మిథున రాశి వారి అద్భుతమైన తెలివికి ఈ పరిహారాలు తోడైతే 2026లో మిమ్మల్ని ఆపడం ఎవరివల్లా కాదు. మీ తెలివిని నమ్ముకోండి, కాని ఈ దైవిక రహస్యాలను కూడా పాటించండి. ఈ వీడియోలో చెప్పిన విషయాలు మీకు నచ్చితే వెంటనే లైక్ చేయండి. ఈ అమూల్యం సమాచారం అందరికీ చేరాలి కాబట్టి మీ మిత్రులకు షేర్ చేయండి. శుభం భూయాత్.